పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని పట్టించుకోలేదన్నారు మంత్రి వివేక్ వెంకటస్వామి. తాము రెండు వందల కోట్లతో జూబ్లీహిల్స్ సెగ్మెంట్ అభివృద్ధి చేయిస్తున్నామన్నారు. జూబ్లీహిల్స్ మరింత డెవలప్ అవ్వాలంటే కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్కు ఓటేసి గెలిపించాలని కోరారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పర్యటించారు మంత్రి వివేక్ వెంకటస్వామి. Shaikpet లోని ఓయూ కాలనీలో అంబర్లీ అపార్ట్మెంట్ వాసులతో సమావేశమయ్యారు. ఈ కార్యక్రమంలో M L A Sanjeev Reddy, fisheries corporation chairman Mettu Saikumar, Enugu Ravinder Reddy, Neelam Madhu పాల్గొన్నారు.
నాకు Shaikpet నియోజకవర్గంలో త్రీ మంత్స్ బ్యాక్ ఇన్ఛార్జ్ చేసినప్పుడు నేను ఇక్కడ రావడం జరిగింది. చాలా చోట్ల కూడా చాలామంది రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. ఎంత నూట ఎనభై ఒక్క వర్క్స్ జూబ్లీ హిల్స్లో శాంక్షన్ చేయించి పనులు కూడా స్టార్ట్ చేయించడం జరిగింది. అయితే రోడ్డు శాంక్షన్ అయిపోయింది, కమిషనర్ గారు వచ్చారు, చూశారు, మీరు చూసినారు ఆ కంపౌండ్ వాళ్ళు. ఆ కేటీఆర్ టైంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ ఉండే, ఆ వాళ్ళ దగ్గర నుంచి పైసలు తీసుకొని శాంక్షన్ చేయించడం జరిగింది. ఎక్కడ కూడా ఎక్కడైతే రోడ్ కనెక్టివిటీ ఉంటుందో that is the property of the municipal corporation. ఎవరు కూడా దాన్ని అడ్డంగా రోడ్డు కట్టలేరు. కానీ మన రోడ్ని మాస్క్ చేసి ఇది ఒక ఇది వేరే లొకేషన్ అని చెప్పి వాళ్ళు అక్కడ కంపా కంపౌండ్ వాళ్ళు శాంక్షన్ ఇవ్వడం జరిగింది. దాని వలన మొత్తము డ్రైనేజ్ వాటర్ అంతా కూడా స్టాగ్నేట్ అయ్యి ప్రజలందరూ కూడా ఇబ్బంది పడ్డారు. ఆ రోజు పాపం మా మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి లేదు ఇది ఎట్లన్నా చేద్దామని చెప్పి వారు శాంక్షన్ చేసి ఆల్రెడీ వర్క్ అక్కడ స్టార్ట్ కావడం జరిగింది. కానీ ఆయన సాటిస్ఫాక్షన్ లేకుండే, సార్ మాకు డ్రైన్స్ లేకుంటే ఎట్లా అని. నేను కూడా నా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మా నియోజకవర్గంలో చెన్నూరులో అన్ని చోట్ల పోయి ఫస్ట్ థింగ్ నేను ఏం చేసినానంటే not roads, only drains నేను కన్స్ట్రక్ట్ చేసినాను. Because drains construct చేసినప్పుడే రోడ్స్ లాంగివిటీ పెరుగుతుంది. లేకుంటే మీరు ఎంత రోడ్స్ చేసుకున్నా కానీ డ్రైన్స్ సరిగా లేకుంటే మళ్ళీ వాటర్ వచ్చేసి అంత ఎఫిషియన్సీ అంత తక్కువైపోతుంది, లాంగివిటీ తక్కువైపోతుంది. సో నాది కూడా క్లియర్గా ఉంది మెసేజ్, మనము డ్రైన్స్ చేసుకుంటే బాగుంటుందని. రవి ఆయన ప్రెషర్ పెట్టి మేము ఈ నాలుగు బూతులలో హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ చెప్పిస్తామని చెప్పి ప్రెషర్ పెట్టి అది కూడా నూట నలభై లక్షల sanction within three days sanction ఇప్పించడం జరిగింది. కొందరు అంటారు సార్ ఖాళీ శాంక్షన్ కదా పని కావట్లేదని కొన్ని కాలనీలు అడిగాను నాకు. కానీ ఇది టీఆర్ఎస్ లెక్క కాదు, ఎందుకంటే టీఆర్ఎస్లో చాలా శాంక్షన్స్ ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు. మాకు ఒక మీకు కూడా ఆపర్చునిటీ ఉన్నది, నిజంగా శాంక్షన్ చేయించి పని కాకుంటే ఈ ఎలక్షన్ తర్వాతే కాదు కదా, వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ ఉన్నాయి, మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్స్ వస్తాయి. సో మీకు మంచి ఆపర్చునిటీ ఉన్నది. మేము పని చేయకుంటే మాకు నిలదీయటానికి మీకు ఒక మంచి ఆపర్చునిటీ ఉంది. పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిజంగా నేను జూబ్లీహిల్స్లో తిరిగిన తర్వాత ఈ టెన్ ఇయర్స్లో ఎక్కడ కూడా ఒక ప- సరిగా పని కాలేదు. సో నాకు కూడా మంచిగా అనిపించింది. ఒక two hundred crores worth works ఇక్కడ చేయించినామంటే, ఇంకా ప్రత్యేకంగా మీ అందరికీ బెనిఫిట్ అయ్యేలాగా ఈ బల్కాపూర్ నాలా కూడా, ఇది చాలా చోట్ల కూడా ఓవర్ హెడ్ ఎలక్ట్రిక్ లైన్స్ పోయేటి. ఈ దీంట్లో కూడా సుమారు ట్వంటీ క్రోర్స్ ఎస్పీడిఎల్ నుంచి శాంక్షన్ చేపించి అవి కూడా పనులు కూడా పూర్తి కావడం జరిగింది.